హై వ్యూవర్స్, మన ప్రధాని Modi నిజంగా సర్ప్రైజ్ ఇవ్వడంలో ఎక్స్పర్ట్, నో డౌట్. గతంలో పాకిస్తాన్ వెళ్ళి అప్పుడున్న ప్రధాని షరీఫ్కి సర్ప్రైజ్ ఇచ్చినారు. అదేవిధంగా మన దగ్గర కొన్ని విజిట్స్ అండ్ మన్ కీ బాత్లో కొందరు గురించి చెప్పే విషయాలు ఇలా నెంబర్ ఆఫ్ ఉంటాయి. ఇప్పుడు మీకు పనిష్మెంట్ ఇవ్వాలి రండి అని చెప్పేసి ఒక 8 మందిని పిలిచాడు. 8 మంది ఎంపీలని మన Modi ఎక్కడ పార్లమెంట్లో ఉన్నటువంటి క్యాంటీన్కి. ఏంటా పనిష్మెంట్ అంతా ఆశ్చర్యపోతున్నారు. తిన్నా పట్టండి కూర్చుందాం అని చెప్పేసి అందరితో కూర్చొని చక్కగా లంచ్ చేశారు. 45 నిమిషాల పాటు లంచ్, మొత్తం వెజ్జే. ఓకే, అందులో మన Modi గారికి బాగా ఇష్టమైన కిచిడి అట. సో కిచిడి అండ్ రాగి ముద్ద అండ్ రిమైనింగ్ మరికొన్ని. ఇలా ఈ 8 మంది ఎవరు అంటే పేర్లు చదువుతాను, అందులో మన తెలుగు కూడా ఒకళ్ళు ఉన్నారు. Is none other than Rammohan Naidu, మన శ్రీకాకుళం ఎంపీ, టీడీపీ ఎంపీ అతను. ఆ తర్వాత హీనా గవిత్, బీజేపీ ఎంపీ, మహారాష్ట్ర. తర్వాత ఎస్ పాంగ్యాన్, వీళ్ళు వచ్చేసి బీజేపీ. తర్వాత లద్దాఖ్ బీజేపీ ఎంపీ వచ్చేసి ఈ జయాంగ్ చెరింగ్. తర్వాత L Murugan, central minister, Ritesh Pandey, BSP party MP, Sasmit Patra, Biju Janata Dal Odisha MP, and NK Premachandran, RSP party. Almost వీళ్ళందరూ కూడా పిలిపించేసి ఆయన తింటూ చాలా విషయాలు డిస్కస్ చేశారు. ఎవరు? Modi గారు వాళ్ళని సర్ప్రైజ్ చేస్తూ ఎలా ఉంది ఏంటని మాట్లాడుతూ ఉంటే, మాట్లాడి మీరు కూడా అంటే అప్పుడు వీళ్ళు ఇంకా అడిగి ఉన్నారట, మీరు ఇంత యాక్టివ్గా ఉంటారు, మీరు ప్రధానంగా నెంబర్ ఆఫ్ కార్యక్రమాలు ఉంటాయి కదా, ఎలా హెల్త్ మెయింటైన్ చేస్తాను ఏంటని. అప్పుడు చెప్పారట, సాయంత్రం 6 తర్వాత నాకు అసలు ఏమీ తినను, కార్యక్రమాలు అవన్నీ చూసుకున్న తర్వాత నైట్ నేను పడుకునేది కేవలం 3 గంటలన్నరట. అంటే 3 గంటలన్నర అంటే 3 6 18 అండ్ ఇది ఒక 30, అంటే 210 నిమిషాలు నేను నిద్రపోతాడు. నిజమే, దాన్ని యోగా నిద్ర కూడా అనొచ్చు మనం. జస్ట్ ఆయన అప్పుడు నిద్రకు ఉపక్రమించాడు అనుకుందాం, అండ్ పడుకున్న 30 సెకండ్స్లోనే గాఢ నిద్రలోకి వెళ్తాడట ఆయన. నిజంగా అదృష్టవంతుడు. సో నైట్ ఆయన పడుకునేది 3 గంటలన్నరే, రిమైనింగ్ టైం అంతా కూడా వర్క్ చేస్తూనే ఉంటారు అండ్ అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉంటూనే ఉంటాడు. అండ్ ఆయన పనులు ఆయన చూసుకుంటూ ఉంటాడు. ఆయన పనులు is కూడా ప్రైమ్ మినిస్టర్ కదా, సో అందరూ కూడా న్యాయం చేయాలన్న వేళ ఆయన అనుకోవచ్చు. సరే, కొన్ని కమర్షియల్గా ఉంటే పొలిటికల్గా ఉంటే కథలు వేరే, ఒక let it be. So ఇదే మూమెంట్లో వీళ్ళు ఆయనతో డిస్కస్ చేసిన మరికొన్ని అంశాలు ఎలా ఉన్నాయంటే, చాలా ఫ్రెండ్లీగా ఫ్రెండ్స్తో మాట్లాడినట్టే ఉన్నాయట. ఆయన అన్నాడట, నేను ప్రైమ్ మినిస్టర్ని ఓకే, బట్ ఇప్పుడు నేను మీతో ఫ్రెండ్లీగా లంచ్ చేయడానికి వచ్చాను, మనందరూ ఫ్రెండ్స్, మనం తెలిసిన వాళ్ళని అంటారు.
డిఫరెంట్ అండ్ లైఫ్ని బాగా ఎంజాయ్ చేయగలగటం అన్నది Modiని చూసి నేర్చుకోవాలి ఎవరైనా కానీ.